ああいつはもたれでしょ இது தொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் இது தொடர்பாக அவர் கூறியுள்ளார் రాజకీయ నాయకులను కలిపి గతంలో ఒకటి కొండేది పాట కలిపి కొట్టురా కావేరి గంగా అని అంటే ఆ కావేరి ఆ గంగా నదిని ఆ కావేరి నదిని కలపాలనేది ఉద్దేశం అది బ్రిటిష్ వాళ్ళు పెట్టిన విధానం అది కవిత్వంలో కలిపి కొట్టురా కావేటి గంగా అని ఇక్కడ మేము డిపార్ట్మెంట్ కలిసి మా లెవెల్లో లేదా కలెక్టర్ లెవెల్లో లేదా సీఎం ఆఫీస్ లెవెల్లో పరిష్కారాన్ని కోసం ఒక ఆఫీస్ పెట్టి ఇక్కడ వీళ్ళందరినీ గా పెట్టి ఐదు సబ్జెక్టులను భే చేసుకుని ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించిన పనులు ఇక్కడిస్తే మేము వాళ్ళు కలిసి ఎలా పరిష్కారం అవసరమైతే మేము పోలీసు కూడా చెప్తా అంటే ఇది దీంట్లో లేదు కానీ నాకు ఎట్లా ఆఫీస్ నడుస్తుంటది మాది ఎమ్మెల్యే ఆఫీసో మా రాజకీయ వేదిక అది నడుస్తూంట దాన్ని దాని దీన్ని కలుపుతాం నాకు సమస్య తగ్గుతుంది మీకు తగ్గుతుంది ప్రజలకు తగ్గుతుంది ఇచ్చిపుచ్చుకుంటేది ఉండాలి ఇచ్చిపుచ్చుకోవడం అంటే ముందు ఇవ్వాలి మళ్ళీ తీసుకోవాలి ఇక్కడ ఇవ్వడము అనేది తీసేసి పుచ్చుకోవడం ఒకటే ఎక్కువ పెట్టినారు నలగరికి సాయం చేయడం ఇప్పుడే ఆయన ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారు వయసులో పెద్దవాడు గతంలో అనుభవించినాడు డెవలప్మెంట్ కమిటీ పెట్టినాడు ఆయన చెప్పడం నేను శ్రద్ధగా విన్నా గర్ల్స్ కాలేజీ కూడా ఈ ఆధ్వర్యంలో వచ్చింది తమ్ముడు ఊరుపేట ముద్దరం రెండు అంటే ఒక మంచి ఆలోచన చేస్తే అది ఊరి అందరికీ ఉపయోగపడుతుంది నీళ్ళ ట్యాప్ ఎక్కువ కారిపోతానే కూడా దాన్ని పీల్చడంలే చెట్టు నాటి ఇస్తే చెట్టు నాటడంలే ఆరోగ్యానికి ఉపయోగపడే దాని ఆరోగ్యంగా పరంగా ఉండాలంటే వ్యాయామం చేయాలి అది చేయరు అంటే మీ యొక్క అశ్రద్ధ నీకు నష్టం చేస్తూ సమాజం నష్టపోతుంది ముఖ్యంగా ఈ ఇక్కడ ఉండే వాళ్ళు ఎక్కువ మంది దాంట్లో హ్యాక్టివ్ గా పాల్గొనాలి చెట్టు నాటాల్సిందే వ్యాయామం చేయాల్సిందే వాళ్ళ పిల్లలను బాగా చదివాల్సిందే ఎంత దూరమైనా పంపించాల్సిందే ఉద్యోగ విషయమైన ఇక్కడ మనకు ఉద్యోగ అవకాశం ఇప్పుడే ఆయన చెప్పినట్టు మనకు సిమెంట్ ఫ్యాక్టరీ మన కొత్తది కూడా ఆదా మన ఆదాయది మరొకటి కొత్తది రాబోతుంది దానిమే వాళ్ళు మళ్ళీ కొత్త యూనిట్ రెండో యూనిట్ పెట్టబోతున్నారు స్టీల్ ఫ్యాక్టరీ కన్ను తీర్తం దగ్గర అదే కాకుండా ఐసీఆర్ వన్ టూ పాతవి తీసేసి కొత్తగా అల్ట్రాటెక్ అంటే బిర్లా కంపెనీ వాళ్ళు కొని మాడనైజేషన్ అంటే ఆధునీకరణ చేస్తారు అంటే పెద్దది చేస్తారు కృత్రిమంగా ఉంటుంది అది కాకుండా మనకు రెండు రిజర్వాయర్లు కాకుండా మనకు పైడి కూడా కూడా సుగమక్కుంది అది నిండింది మన నదులు పరిగెత్తనాయి మనకు చెరువులు అన్ని నిండినాయి వర్షాలు ఎక్కువ పడినాయి చేనేత రంగానికి కూడా మేము టెక్స్టైల్ పార్కు ఓపెన్ చేసి ల్యాండ్ అలొకేషన్ కూడా ఇచ్చినాం దానికి కరెంటు కూడా ఉత్పత్తిలో బాగా విండ్ ఉంది సోలార్ ఉంది మరియు థర్మల్ ఉంది ఆర్టీబిపి ఒకటి బయో ఎనర్జీ కూడా ఇచ్చినాం అది ఓపెన్ చేయలేవాళ్ళు అంటే వేస్ట్ మెటీరియల్ దాంట్లో పని పడేస్తే అది కరెంట్ ఉత్పత్తి అది కూడా ఇక్కడ ఉంది మన దగ్గర రాయి సునబరాయింది రాయింది రాళ్ల పరిశ్రమ ఉంది మన దగ్గర మెటల్ దొరుకుతుంది మనకు షాండ్ పుష్కలంగా దొరుకుతుంది మనకు గ్రావెల్ దొరుకుతుంది మనకు విశాలమైన భూమి ఉంది మానకొండలు ఉన్నాయి రకరకాల టెంపుల్స్ ఉన్నాయి పీరు పై పిరుగు ఐబిసాపుడు అనేది ఇప్పుడు దానికి కూడా రోడ్ వేసాము రెండు టూరిజం ఇది దానికి మళ్ళా రోపే స్టార్ట్ చేసిన అటు ఇటు మనకి ఇరవై కోట్ల రూపాయలు శాసకీ ఫండ్స్ అని కేంద్ర ప్రభుత్వం యాభై సంవత్సరాల పాటు ఒక రాష్ట్రానికి ఇచ్చే అప్పును శాసకీ ఫండ్స్ అంటారు స్పెషల్ అసిస్టెన్స్ ఫర్ ది స్టేట్స్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అని ఆ పదం కూడా చాలా మంది రాజకీయ నాయకులకు తెలియదు మొదటి యాభై ఏళ్ళు రూపాయి కట్టాల్సిన పనులే ఆ యాభై ఏళ్ళు కూడా వెళ్ళలే ఆ తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ కేంద్రానికి ఎన్నిక ఇచ్చే డబ్బును శాసకీ ఫండ్స్ అంటారు మొన్న గౌరవ పవన్ కళ్యాణ్ గారు అడిగితే రెండు వేల కోట్లు అంటే పల్లెల రోడ్లకు ఇచ్చారు కూడా కూడా సపోర్ట్ కొట్టే మంది కారణం పీజీఆర్ఎస్ మరియు పిఫోర్ అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ మరియు వికసిత భారత్ ఈ రెండు మనం సాధించాలంటే ప్రజలు లేదా పబ్లిక్ సంబంధించిన ఆర్డీఓ ఆఫీస్ గారు గారిని లేకపోతే ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కలిసి ఏ విధంగా ప్రజల సమస్యలను మన కాన్షియన్స్ అభివృద్దిని ముందుకు తీసుకొని పోవాలంటే త్వరతిగా పరిష్కార మార్గాలు తెలుసుకొని ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏదైనా ప్రజలు సమస్యలు తీసుకొని వస్తే వాళ్ళ సమస్యల్ని పూర్తిగా ఇక్కడి నుంచి పీజీఆర్ఎస్ లెవెల్లో తీసుకొని ముందుకు పోవాలా ఇక్కడ మాట్లాడుతూ ఆర్డీఓ గారు ఆర్డీఓ గారి లెవెల్లో కానీ ఎంఆర్ఓ గారి లెవెల్లో ఏదైతే పనులు మనకు ఇబ్బందులు ఉంటాయో ఫస్ట్ వాళ్ళకు అప్లికేషన్ పెట్టి జరగని పక్షంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వస్తే ఈ పిజీఆర్ఎస్ కార్యక్రమం తీసుకుని వస్తే దాన్ని ఎమ్మెల్యే గారు మాట్లాడి త్వరగా ఈ సమస్యకు పరిష్కారం తీసుకుని వస్తారని కూడా చెప్పారు ఎందుకంటే టైం మనము ముందే ప్రతి విషయం ఎమ్మెల్యే గారికి లేదంటే మా దగ్గరికి తీసుకుని వస్తే మేము మళ్ళా వాళ్ళ దగ్గర దృష్టికే తీసుకొని పోవాలా ముందు వాళ్ళ దృష్టికి తీసుకొని జరగని పని అయితే మా దృష్టికి తీసుకొని వచ్చి మేము ఈ పనిని త్వరగా పనిచేసే విధంగా ఈ కార్యక్రమాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ముందుగా ఇక్కడ ఈ పీజీఆర్ఎస్ కానీ లేకపోతే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ టీమ్ అందరికీ ఆల్ ద బెస్ట్ చెప్తూ ఖచ్చితంగా మీరు అందరూ ప్రజల కోసం పనిచేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన జమ్మల్మడుగు నియోజకవర్గానికి ఈ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ అనేది గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి చేత ఇనాగనేట్ చేయడం జరిగింది సో ఈ యూనిట్ లో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాన్స్టెన్సీ పరంగా ఆల్ రౌండ్ డెవలప్మెంట్ ఇన్ ఆల్ ది సెక్టర్స్ సో మనకి ఆల్రెడీ పీ ఫోర్ లో భాగంగా మార్గదర్శులు బంగారు కుటుంబాలు ఇవన్నీ ఎలా అయితే ఐడెంటిఫై చేశారో సో వీళ్ళందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్ లో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కానీ లేకపోతే ఉద్యోగ కల్పన కానీ లేదంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఫార్మర్స్ కి ఇంకా మంచి సలహాలు అంటే వాళ్ళ ప్రొడక్టివిటీని అగ్రికల్చర్ విధంగా వాళ్ళకు ఎదురయ్యే సమస్యల్ని వాటిని ఇంకా పరిష్కరిస్తూ కొన్ని ఇన్నోవేటివ్ వేస్ ని తీసుకురావడం లో భాగంగా ఈ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ అనేది ప్రతి సెక్టర్ కి ఒక్కొక్క ఆఫీసర్ ఉంటారు సో వాళ్ళందరూ కూడా ఈ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ లో మన జమ్మన్మడుగు నియోజకవర్గానికి సంబంధించి ప్రతి సెక్టర్ కి కూడా ప్లాన్ అన్నది ప్రిపేర్ చేస్తారు ఈ నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ కూడా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు మనం ఆ ప్లాన్ ని ఇంప్లిమెంటేషన్ చేసే నేపథ్యంలో ఈ యూనిట్ అన్నది వర్క్ చేస్తుంది సో దీంట్లో వన్ ఆఫ్ ద మేజర్ థింగ్ ఏంటంటే ప్రజా దర్బార్ సో దీంట్లో పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ అన్నది ఆల్రెడీ ప్రతి మండలంలోనూ ప్రతి ఆర్డీఓ ఆఫీస్లోనూ అలాగే ప్రతి కలెక్టరేట్ లోను స్టేట్ వైడ్ ఎవ్రీ మండే పీజీఆర్ఎస్ అన్నది జరుగుతుంది సో ఆ రోజు ఎవరైతే గ్రీవెన్సెస్ ఉంటారో వాళ్ళందరూ కూడా మండల్ లోని ఎంఆర్ఓ కార్యాలయాలకి వెళ్ళొచ్చు అలాగే ఆర్డీఓ కార్యాలయాలకు వెళ్ళొచ్చు అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ప్రజా దర్బార్ కండక్ట్ చేసినప్పుడు ఎవరికైతే గ్రీవెన్సెస్ ఉంటాయో ఆ గ్రీవెన్సెస్ మీ దగ్గర ఉన్నవన్నీ కూడా మీరు సార్కి అందజేస్తే ఆ గ్రీవెన్స్ ని మనం రిడ్రెస్ చేయగలమా లేదా అన్నదానికి ఒక ఎండార్స్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో ఇప్పటికే మీలో చాలా మంది ఎంఆర్ఓ ఆఫీసులకి ఏదైనా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి వెళ్ళుంటారు సో ఆ ఇష్యూస్ లో ఒకవేళ సివిల్ డిస్ప్యూట్స్ కానీ లేకపోతే ఏదైనా మనం చేయలేనివి ఉంటే